ప్రస్తుతం ఏపీ సినారియో ఎలా ఉంది, ప్రస్తుతం ఏపీ మూడ్ ఎలా ఉంది పొలిటికల్గా అనేది చాలా సర్వేలు చేస్తున్నాయి. ఆ సర్వేల నుంచి రిపోర్ట్లు కూడా తెప్పించుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఏపీ ఇంటెలిజెన్స్ చేసిన సర్వే ఒకటి ఉంది. ఆ నివేదిక ప్రకారం ఎవరు గెలుస్తారు, ఎన్ని సీట్లలో గెలుస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఇంటెలిజెన్స్ సర్వే ఒక రిపోర్ట్ ఇచ్చిందని ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఆ రిపోర్ట్లో ఏముంది అంటే దానికి సంబంధించి దాదాపుగా, ఎందుకంటే ఎవరు ఎక్కడెక్కడ పోటీ చేస్తారని ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో ఈ సర్వే ప్రకారం నూట పది నుంచి నూట పదిహేను సీట్లు అయితే వైసీపీకి వస్తాయి అనేది, అలాగే కూటమికి అరవై నుంచి అరవై ఐదు సీట్ల వరకు వస్తాయి. అలాగే వైసీపీ నేతలు మాత్రం తమకు నూట ముప్పై సీట్లు దాటుతాయని చెప్తున్నారు. ఏపీలో కూటమికి యాభై మించి రావు అనేది వైసీపీ నేతలు చెప్తున్నమాట. వాస్తవానికి నూట పది నుంచి నూట పదిహేను అనేది ఇంటెలిజెన్స్ సర్వే చెప్తున్నా, వీళ్ళు నూట ముప్పై అని చెప్తున్నా, పెద్దగా తేడా ఏం లేదు. ఒక పది పదిహేను సీట్ల దగ్గర అయితే తేడా కనిపిస్తుంది. కాకపోతే గెలుపు గ్యారంటీ అనేది, కాకపోతే ఇక్కడ బలాబలాల విషయంలో ఎందుకు తగ్గినాయి అంటే ఏపీకి వైసీపీలో రాయలసీమలో చాలా బలం ఉంది. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో గతం కంటే సీట్లు తగ్గినా సరే మొత్తం ఇరవై రెండు సీట్లలో మెజారిటీ వైసీపీ సొంతం అవుతుంది అనేది. అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాలో ముప్పై మూడు సీట్లు ఉన్నాయి. ఇందులో కూడా టీడీపీకి ఎక్కువ సీట్లు వచ్చిన వైసీపీకి పదమూడు నుంచి పదిహేను దాకా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఉభయ గోదావరి జిల్లాలో చూసుకుంటే కూటమి సీట్లు అభ్యర్థుల ఖరారు తర్వాత సీన్ మొత్తం మారిపోయిందట. మొదట్లో అయితే వైసీపీ సింగిల్ డిజిట్కే పరిమితం అని అనుకున్నారు, కానీ ఇప్పుడు మొత్తం ముప్పై నాలుగు సీట్లకు పన్నెండు నుంచి పద్నాలుగు దాకా రావచ్చంట. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు సీట్ల వైసీపీ నుంచి పన్నెండు నుంచి పదిహేను దాకా వస్తాయట. అందులో మెజారిటీ విజయనగరం జిల్లాలోనూ వస్తాయని చెప్తున్నారు. అలాగే శ్రీకాకుళం సీట్ల ప్రకటన, శ్రీకాకుళంలో కూడా సీట్ల ప్రకటన తర్వాత టీడీపీ కాస్తంత ఇబ్బందులు ఏర్పడ్డాయనేది. ఓవరాల్గా చూస్తే మాత్రం రాయలసీమ, ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో వైసీపీకి నూట నూట పది నుంచి అంటే ఖచ్చితంగా వంద సీట్లు అయితే దాటుతాయనేది. ఇక కూటమి అభ్యర్థులు లోకలోకలు ఏవైతే ఉన్నాయో వైసీపీకి మరో పది నుంచి పదిహేను సీట్లు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది అనేది ఈ సర్వే యొక్క అంచనా. కాకపోతే వైసీపీ చెప్తుంది మాత్రం వన్ థర్టీ ప్లస్ అయితే గ్యారంటీ అంటున్నారు. మరి ఏది నిజమో చూడాలి.